Hey guys, welcome back to our YouTube channel. ఇంకా ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత గ్రేప్స్ చెట్టుకి కాయలు అయితే వస్తున్నాయి. సో మీకైతే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో ఇది నేను పెట్టేసి కూడా మోర్ దాన్ 2 ఇయర్స్ అయితే అవుతుంది చెట్టు పెట్టేసి. ఫస్ట్ నేను వాటిని చూసి కాయలు వస్తున్నాయేమో అనుకున్నాను, బట్ అది కాదు, దానిలో నుంచి ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. గ్రేప్స్ చెట్టుని చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నేను ఇంకా మనం ఇంట్లో పెంచుకున్న చెట్లకి ఇలా ఫ్లవరింగ్ వచ్చేసి దాని నుంచి కాయలు వచ్చేసి మనం తింటుంటే హ్యాపీనెస్ డిఫరెంట్గా ఉంటుంది కదా. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది ఇంకా ఇలా వస్తుంటే. బట్ వచ్చాక టేస్ట్ ఎలా ఉన్నాయో ఏంటి అయితే తెలియదు కానీ, బట్ అవి చూస్తుంటేనే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఎవ్రీడే వాటర్ అయితే ఇస్తాను. ఇంకా 6 మంత్స్కి అలా అయితే కౌ మాన్యూర్ అలా ఒక 2-3 టైమ్స్ ఏమో ఇచ్చాను, అంత ఎక్కువ కూడా ఇయ్యలేదు దీనికైతే. బట్ చెట్టు అయితే హెల్తీగానే ఉంది ఇప్పటివరకు అయితే. ఫస్ట్ పందిరి కూడా వేయలేదు, చెట్టు మొత్తం కిందే ఉండే. బట్ ఇప్పుడైతే కొంచెము నెట్టెడ్ తీసుకొచ్చి ఇలా పందిరిలాగా వేసాం, ఫ్రూట్స్ వస్తున్నాయి అని చెప్పేసి. ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలి మీకు ఎవరికైనా తెలిస్తే కూడా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇదైతే. సో మీకు తెలిస్తే కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్.